హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈ రోజైతే ఈవినింగ్ సో పప్పు, ఇంకా మార్నింగ్ దోశలకైతే పప్పు బియ్యం ఇవన్నీ నానబెట్టానమాట. సో మార్నింగ్ టిఫిన్కి ప్రిపేర్ అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా పిల్లలకైతే ఇంకా పక్కనైతే జావ కూడా పెట్టాను. సో ఇదిగోండి, ఇంకా జావ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మరుగుతూ ఉన్నది, ఒక పది నిమిషాల ముందు అయితే పెట్టాను. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు అయితే ఇంకా అయిపోతుంది అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంకా evening to night వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఏం చేస్తున్నాము ఏంటనేది మీకైతే షేర్ చేస్తాను అనమాట. ఇంకా టైం చూడండి, త్రీ థర్టీ పావు తక్కువ నాలుగు అయిందనమాట. సో టైం అయితే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫార్టీ మినిట్స్లో అయితే ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి ఇంకా వచ్చేస్తారనమాట. ఇంకా అంట్లన్నీ తీసుకెళ్ళి ఇంకా బయట అయితే వేసాను. ఈ లోపు పిల్లలు వచ్చే లోపు అయితే సో ఇంకా తోమేసి క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. సో స్టాండ్ కూడా ఇంకా సామాను కూడా సర్దేసుకున్నాను. సో పిల్లలు ఇంకా వచ్చేస్తారనమాట. ఇంక ఈ లోపు అయితే క్లీన్గా అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళకైతే మార్నింగే ఇవ్వాలి జావా, కాకపోతే నాకైతే కుదరలేదనమాట. ఇంక అందుకనేసి ఇంకా ఈవినింగ్ టైంలో పెడుతూ ఉంటాను. ఇంకా వేడి చేసినప్పుడు అయితే మరీ ఎక్కువగా ఇస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా స్టాండ్ ఇవన్నీ అంటే ప్రిపేర్ చేసుకొని వచ్చానమాట. ఇంక ఈ అరటి పళ్ళు అయితే నిన్న మా నాన్న వాళ్ళు అయితే ఇంకా వచ్చారు, ఇంకా వాళ్ళైతే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవి అలాగే ఉన్నాయి, తినలేదు. సో ఇంకా వ్లాగ్ అయితే ఇంకా పిల్లలు వచ్చినా కూడా కంటిన్యూ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మన ఛానల్ చాలా దగ్గరలో ఉంది.
ఏది రెడ్ కార్ పోయిందిగా? అప్పో ఎక్కడుంది?
పైన పైన
పైన ఉందా? ఓహో, రెండు లేదు, ఒకటే ఉంది అక్కడ రెడ్ కార్. వచ్చి చూడండి, ఆ మూల రెడ్ కారు రెండు అయితే ఇంకా ఒకటి పారేస్తారు ఎక్కడో. సరే సరే సరే. సో ఇంకా రాగానైతే కేక్ అయితే తీసుకున్నాడు. ఏంటది?
స్కూల్లో ఇచ్చిన
చిచ్చి సరిగ్గా తినే. సో నువ్వు కూడా కేక్ తీసుకోమ్మా, ఒక కేక్ తీసుకుని తిను. జావ కాసాను నేను, కల్పిస్తాను జావ, సరేనా? అబ్బో పాట పాడుతున్నాడా? ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు. అసలు లైట్ ఇంకా అసలు క్లారిటీ అసలు రూమ్లో అయితే అసలు లేదనమాట. ఇంకా బయట కూడా అయితే బాగా మబ్బు అయితే పట్టేసింది. సో బట్టలు కూడా ఇంకా ఆరలేదనమాట. సో ఇంక ఇప్పుడు వెళ్ళి పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకుని వచ్చేస్తాము. సో రాగానైతే చెరుకు కేక్ అయితే తీసుకోమని చెప్పాను, ఇంకా తీసుకుంటున్నారనమాట. సో ఇంకా ఫైవ్ అయింది అనమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకా వాళ్ళు వచ్చేసి ఫైవ్ అయింది టైం అయితే. సో పైకి వెళ్దామా?
వద్దు, బట్టలు అట్లా అట్లా
ఆరలేదు, కింద వేసేద్దాం మరి, కింద వేసేద్దాం సరేనా? సరేనా? సో ఓకే, వచ్చండి లోపల నడవండి.
బట్టలు తీసేసా, బట్టలు తీసేసి ఎక్కడ మడత పెట్టేసా మూల.
సరే నాడు నాడు, నేను తీస్తానుగా. తడి ఆరలేదు,
తీలా నేను
తీయలేదా? ఆరలేదు అయ్యి.
బట్టలు ఆరిపోయినాయి, కొంచెమే తరుంది.
ఇప్పుడు ఎండ వస్తుందా? తీసేద్దాము, టైం చాలా ఎక్కువైంది,
ఇప్పుడు అయిందా అందా?
తీసేద్దాం. పడిపోతే కింద.
ఓకే,
యూనిఫామ్ కూడా ఆరలేదే బాబు, తడిగానే ఉన్నాయి మొత్తం,
అన్ని సరిగ్గానే ఉన్నాయా? అన్ని సరిగ్గానే ఉన్నాయా?
తడిగానే ఉన్నాయమ్మా. తర్వాత తీద్దామా? ఏం ఆరుతాయి ఇంకా ఇప్పుడు తీసిన పడిపోతావు.
ఇప్పుడు ఎండ
ఫ్రెండ్స్ ఇంక బట్టలు అయితే ఇంకా ఆరలేదనమాట. టైం అయితే ఫైవ్ థర్టీ అయితే దాటుతుంది, సిక్స్ అవుతుంది. సో బట్టలు అసలు ఏమాత్రం అయితే ఆరలేదు. ఏం చేయాలా, కింద వేద్దామా పైన వేద్దామా అని ఆలోచిస్తున్నాను అనమాట. అదే ఇలాగే ఉంచేద్దామా లేకపోతే కిందకి తీసుకెళ్ళిపోద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇంకా తడి కూడా ఆరలేదు, మార్నింగ్ వర్షం పడింది, మా అండ్ మబ్బు కూడా బాగా ఫుల్గా ఉందన్నమాట. సో కిందకైతే తీసుకుని వెళ్ళిపోతాలే, ఏదైతే ఏదైంది.
తీసేయ్ తీసేయ్
తీసేనా తీసేనా వద్దా?
తీసేయ్, కింద ఆరబెట్టాను.
తీసేనా?
వస్తుంది.
తీసేస్తాను.
సో నేనైతే ఇంకా బట్టలు అయితే ఇంకా తీసేస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఇంకా ఉంచనా వద్దా, ఇప్పుడే ఇంకా సన్న బయటకు వస్తుంది. ఇంకా ఈవినింగ్ టైంలో టైం అయితే ఐదున్నర దాటిందండి. ఇంకా చీకటి పడిపోతుంది అనేసి ఇంకా తీసేసి కింద అయితే వేసేసుకుంటాను. నాకు ఏ పనైనా పక్కనున్నా లేకపోయినా ఈ బట్టలు మాత్రం ఇంకా ఆరితే ఇంకా చాలా చిరాగ్గా ఉంటుంది అనమాట ఇంకా ఆరకపోతే. సో ఇంక ఇది ఒక పెద్ద టాస్క్ అయితే అయిపోతుంది. బట్టలు అయితే వర్షం వచ్చిందంటే నాకు బట్టలు పెద్ద టాస్క్ అయిపోతుంది బట్టల పని అయితే. సో ఇంట్లో వేద్దామంటే చాలా ఇరుగ్గా ఉంది, అందులోనూ స్మెల్ వచ్చేస్తుంది. వేసామంటే స్మెల్, దోమలు ఇవన్నీ బాగా అదో విపరీతమైనగా ఉంటుంది అనమాట. అసలు అది పీల్చకూడదు ఆ స్మెల్ అయితే. సో నేను ఎక్కువగా అయితే బట్టల పని ఎక్కువగా చేసుకుంటానన్నమాట. ఎండ వేసిందా సరే, ఎండ అయిపోయిందా ఇక నాకు ఉండనట్టే అసలు. నాకైతే ఒక మాదిరిగా అయితే ఉండదు, చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట ఈ చెమ్మ చెమ్మ బట్టలు అయితే. సో ఇప్పుడైతే తీసుకుని వెళ్ళిపోయి ఇంకా కింద అయితే వేసేసుకుంటాను. సో ఇంకా వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను అనమాట. మనకి ఏదైనా డిఫరెంట్ వీడియో పెట్టానంటే అస్సలు చూడటం లేదనమాట. సో ఎలాంటి వీడియోలు అయితే పెడితే ఇంకా చూ వెళ్తున్నాయి తొందరగా అయితే.
ఏ అది బురద ఎల్లకట్టు.
జారిపోయి పడిపోతావు. పట్టుకో, చేత పట్టుకో, చేత పట్టుకోది. దీక్షిత్ కింద పడిపోతే పగిలిపోతుంది. దీక్షిత్ వినవేంటి మాట?
మా నేను
వినవా? వినకపోతే దెబ్బలు పడిపోతాయి.
వద్దు.
మాట వినాలిగా దీక్షిత్.
వద్దు.
సో ఓకేనండి, ఇంకా ఇటుగా ఇటుగా చిన్న పిల్లల బట్టలు ఉన్నాయి, ఇంకా అవైతే తీసేసి కిందకైతే వెళ్ళిపోతాము. సో వీళ్ళైతే అసలు మాట ఏంట్లా
నాది నాది.
కచ్చిపా, ఈ కచ్చిప అంటే వాళ్ళదంట. సో ఆయన హోంవర్క్ రాస్తున్నారా? సో ఇంకా పిల్లలకైతే స్నానం అయితే చేయించేసి ఇంకా హోంవర్క్ అయితే చేయించేస్తున్నాను. సో
నైట్లో ఇచ్చారు మన ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి.
సరే నేను వస్తున్నాను, చూస్తానుండు.
సో ఇంకెక్కడేమో ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా వాళ్ళ డాడీ అయితే వాళ్ళకైతే dry fruits అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా చాలా మూడు రకాలు అయితే తీసుకొని వచ్చారు. సో ఇంకా అయిపోయి వచ్చినాయి అనమాట. అవి అయిపోయి టెన్ డేస్ అట్లాగా అవుతుంది. సో మళ్ళీ ఇంక ఈ రోజు అయితే తీసుకొని వచ్చారు. సో ఈ ఇంకా వాటితో పాటు అయితే ఇంకా కా టీ పొట్లాలు ఇంకా సర్ఫ్ ప్యాకెట్లు ఇవన్నీ తీసుకుని వచ్చాడు. ఇక్కడ పెట్టినా అని అడుగుతున్నాడు. ఇంకా వద్దు లోపల పెట్టి, ఇవి వంటగదిలో వద్దు, సో డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టి ఏదైనా స్టోర్ చేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టేసుకుంటాము. ఇంకెక్కడైతే పాలు అయితే పెట్టారనమాట. సో చీకటిగా ఉంది, టైం ఎంత అయిందో కూడా మీకు అయితే చూపిస్తాను. ఇంక ఈ లోపైతే నేనైతే ఇంకా అన్నం తినేసాం, పిల్లలు కూడా తినేసాం. ఇంకా ఈయన ఈయన ఇప్పుడే వచ్చారు కాబట్టి ఇంక ఈ లోపు స్నానం చేయొచ్చు. లోపైతే నేనైతే పిండి అయితే రెడీ చేసుకుంటాను మార్నింగ్ దోశలకి. ఎంత చక్కగా అయితే నానిందో ఒకసారి అయితే చూడండి, చక్కగా నానిపోయింది అనమాట. సో ఇంకా దోశల పిండి రెడీ చేసుకుంటాను. పక్కన అయితే కొంచెం అటుకులు అయితే నానబెట్టుకున్నాను. సో ఇంకా నాకైతే ఇంకా వేడి చేసింది అనేసి కొంచెం గ్లాసులో అయితే కొంచెం పెరుగు అయితే వేసుకుని కూలింగ్ తగ్గించుకున్నాను, పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఈ లోపు అయితే మా వాళ్ళు చూడండి అసలు విపరే తెచ్చాడంటే చాలా అసలు తినేది ఉండదు, పెట్టేది ఉండదు, ఆడుకోవాలని ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. ఏది తెచ్చినా సరే వాటితో ఇంకా ఆటలాగా ఉంటుంది అనమాట ఇంకా వాళ్ళకైతే. సో ఇదనమాట. మా పెద్దోడు చూడండి టీవీ పెట్టాము, టీవీ చూసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా నైన్ థర్టీ అట్లా పెట్టామన్నమాట. ఒక టెన్ మినిట్స్ చూసా అంటే పాలు పెట్టాను కదా, పాలు చల్లారకుండానే తాగకుండానే ఇంకా పడుకుని పోతారనేసి కొంచెంసేపు అయితే టీవీ పెట్టానమాట. సో ఇంకా అది చూసుకుంటూ ఉన్నాడు. ఇంక లోపైతే మా బుడ్డోడు చూడండి ఇంకా ఓపెన్ చేయ డాడీ ఒకటి తింటాను లేకపోతే పైన పెట్టు అని అంటున్నాడు అనమాట. పైన dry fruits స్టోరేజ్ చేసుకునే బాక్స్ అయితే ఉంది. ఇంకెక్కడైతే చూడండి టైం అయితే పావు తక్కువ పది అయితే అయ్యిందనమాట. సో ఇది night time, so evening to night vlog అనమాట. సో ఈ dry fruits అన్నీ ఇంకా సర్దుకోవాలి, తర్వాత బాక్సులు అయితే ఇంకా వేసుకోవాలి. సో వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. మా లైఫ్ స్టైల్ ఇంకెట్లాగుంటుందో ఒకసారి అయితే. ఇంకా ఆల్రెడీ ముందే ఎయిట్ థర్టీ లోపు అయితే మాకు ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఆల్రెడీ పిల్లలకి అన్నం పెట్టేశాను.
సో టీ పొట్లాలు చించేసి సర్దేస్తున్నాను అనమాట. ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ లోపైతే నా పెరుగైతే కూలింగ్ తగ్గుంటుంది, మజ్జిగ చేసుకుని తాగేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంకా మా భోజనం అయితే అయిపోయిందని చెప్పాను కదా. సో లాస్ట్లో అయితే మజ్జిగ తాగుతున్నాను కొంచెం. సో ఇదోనండి ఇంకా dry fruits సర్దుకోవాలి తర్వాత అయితే. ఇంకా ఇదిగోనండి దోశల పిండి అయితే రెడీ చేసుకున్నాను. సో మిక్సీ ఆడేసుకొని గిన్నెలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటాను. వీడియో మాత్రం మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను, ఫుల్గా చూడండి. చూసేవాళ్ళు అంటే నేను రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నాను అనుకోండి.
సో ప్లేట్ మూత వేసేసి ఇంకా గిన్నె పెట్టేశారనమాట. ఇంకా పొద్దున్నే తీసి ఇంకా హడావుడి లేకుండా ఉంటుంది అనేసి మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మిక్సీ కూడా ఇంకా సర్దేసుకుంటున్నాను. సో ఇంక ఇవన్నీ ఎంగిలి సింకులు వేసేస్తే ఇంకా పొద్దున్నే క్లీన్ చేసుకుంటాను అనమాట. పాలు కూడా ఇంకా చల్లారిపోయి చల్లారుతున్నాయి కాగిపోయి. సో ఈ లోపు సర్దేసుకుంటున్నాను. మిక్సీ క్లీన్ చేద్దామంటే నాకు అసలు టైం అయితే కుదరట్లేదు అనమాట. అది ఎట్లా చేయాలి అసలు వదలదో అలా పెరిగిపోయిందనమాట. సో ఇంక ఇక్కడ ఎంగిలి ఏమీ లేకుండా చేసుకుంటున్నాను. మార్నింగ్ కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇంక ఈ లోపు అయితే మా బుడ్డోడైతే బయటికి వెళ్ళాడు. సో వాడికి ఎక్కడికి వెళ్ళాడు చూద్దాము, చీకట్లో వెళ్ళిపోయాడు అనమాట. సో వాష్ టాయిలెట్ కంటూ వెళ్ళాడు అనమాట. టాయిలెట్కి వెళ్తున్నాను ఉండు మమ్మీ వస్తాను అంటున్నాడు. నేనేం చీకట్లో వద్దు నాన్న, ఇంకా వచ్చేసి నేను నన్ను పిలువు, చీకట్లో ఒక్కడ వెళ్ళవకని చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇంక ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి, ఇంకా బట్టలు తడితే ఫైనల్లీ నా పని అయితే అయిపోతుంది నైట్ అయితే. సో పిలుస్తున్నా సరే వస్తున్నాను ఆగు అంటున్నాడు. ఈసారి ఇప్పటికైతే వచ్చాడండి. సో ఓకేనండి. ఇంకా మా వాడైతే ఇంకా సర్పేట తీసుకురమ్మన్నాను. ఇంకా సర్పేట తీసుకొని వచ్చేసి ఇంకా ఇలా బట్టలు తడిపేస్తాను. మా బుడ్డోడైతే చక్కగా అయితే పని చేస్తూ ఉంటాడనమాట. ఏ పని ఇచ్చినా చక్కగా చేస్తూ ఉంటాడు. మా పెద్దోడైతే అస్సలు చేయడండి, అస్సలు ఏనడు. సో కొంచెం గారం అనమాట ఇంకా ఆయనకైతే. సో ఇంకా ఒక సర్పేట అయితే తీసుకొని రమ్మంటే చక్కగా తీస్తున్నాడు ఇంకా వాడైతే. సో ఇదనమాట నైట్ లాగైతే చక్కగా పిల్లలతో ఉంటే చక్కగా ఇట్లా గడిచిపోతూ ఉంటుంది ఇంకా సింపుల్గా అయితే. సో బట్టలు తడిపేసి నాకైతే మళ్ళీ మీకైతే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే చూస్తూ ఉండండి. ఇంక ఎట్లా చింపడం కుదరకైతే వాడికి కొంచెం చించేసి ఇచ్చానమాట. సో వాడే చేయాలని ఉంటుంది అనమాట. ఇంకా నేనే తెస్తాను మమ్మీ అన్నాడు. తీసుకురమ్మంటే వాళ్ళు చిట్టుకుని తీసుకొని వచ్చేస్తాడు ఏదైనా సరే. సో ఇంకా బయట అయితే ఇంకా వేసుకొని వచ్చేస్తాడు. ఓకేనండి. ఇంకా పైకి అదే బయటకు వెళ్ళి అయితే ఇంకా బట్ట అయితే తడిపేసి ఇంకా వచ్చేద్దాము. వాడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో పని చేస్తుంటే. పక్కన ఏదో సౌండ్ వినిపిస్తుందండి, అది ఏదో చేస్తున్నట్టున్నారు ఇంకా పక్కనైతే. సో ఇదండి ఇంకా బట్టలు అయితే తడిపేస్తున్నాను. ఇంకా నైట్ లాగా అనమాట, ఫుల్ వర్క్ అనమాట. evening to night వరకు పడుకునే దాకైతే కొంచెం వర్క్ ఎక్కువగానే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే ఇంకా తడిపేసాను బట్టలు అయితే. ఇంకా బాత్రూంలో కూడా పని అయిపోయింది. లైట్ అయితే ఇంకా ఆఫ్ చేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు అయితే ఇంకా వాష్రూమ్కి వెళ్ళి రండిరా అని చెప్తున్నాను అనమాట. సో వద్దు మమ్మీ వెళ్ళాము ఇందాకటే అని చెప్పారు. సరే సరే అనేసి ఇంకా ఏంటిది మీటింగ్ పెట్టేశారు పప్పులతో అని చూస్తుంటే చక్కగా పప్పులు ఒలుసుకుంటూ తింటూ ఉన్నారు ఇంకా ముగ్గురు అయితే.
సో ఇంకా పొద్దున్నే తినండి, ఇంక ఇప్పుడు ఎందుకులే అనేసి ఇంకా నైట్ పూట ఇంకా పప్పులు ఎక్కువగా తినకూడదు. ఇంకా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్, మార్నింగ్ కుదరకపోతే ఇంకా ఈవినింగ్ తినాలి. సాయంత్రము నైట్ పూట టెన్, అది టెన్ అవుతుంది. సో తినకూడదు సర్దేయండి అని చెప్తే ఇంకా సర్దేస్తున్నారు. సో ఇక బెడ్షీట్ చూడండి ఎట్లా చేశారో మొత్తం నేనైతే దులిపే చక్కగా పెట్టుకున్నాను అనమాట. ఎట్లా చేశారో ఒకసారి అయితే చూడండి మీరైతే. ఓకేనండి, ఇంకా వీడియో మీకైతే నచ్చిద్దని అనుకుంటున్నాను. సో ఇంకా నైట్ అయితే ఇంకా స్టాప్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ ఇంకా బాక్సులు అయితే సర్దుకుంటున్నాను అనమాట. కొంచెం అంటే కొంచెం వేరే బాక్సులు అది క్లీన్గా లేదు, రేపు వాష్ చేసి ఇంకా అందులో డైరెక్ట్గా అయితే సర్దుకుంటాను. ప్రస్తుతానికి ఏదో బాక్సులు అయితే స్టోరేజ్ చేస్తాను ఇంకా ఓపెన్ చేసి.
బయట పడేసే దిల్లికైనా దిల్లు ఇటేసే లైన్గా.
అన్నయ్య అన్నయ్య నువ్వు తిను, నువ్వు తిను.
మూడు ఎయిట్ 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 కాదు ఎయిట్ ఎయిట్ కాదు ఇది. Six nine zero zero. అమ్మా ఇదంతా
అదా సెవెంటీ రూపీస్ డబ్బా అది.
సెవెంటీ రూపీసా? మరి మరి ఇక్కడ ఇరవై రూపాయలు ఉంది.
ఇరవై రూపాయలు అని లేదు, సిక్స్టీ నైన్ రూపీస్ అని ఉంది. సరే సరే పడుకుని పొద్దున్న లేగాలి, సరేనా? రోగి ఆ బాక్స్ అక్కడ పెట్టి పడుకో. దీక్షిత్ నువ్వు కూడా పడుకోమా. ఎంతసేపు చూస్తావు అది? అది పట్టుకుని పడుకో అయితే. గుడ్ నైట్ చెప్పాలిగా. Good night.
Good night.
Good night చెప్పు. Good night.